Hi everyone, this is N R S Creations news channel Wanaparthy. ఈరోజు తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారిని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించడానికి హైదరాబాద్ చేరుకున్నారు. నందినగర్లోని కేసీఆర్ గారి నివాసానికి చేరుకొని వారికి కేటీఆర్ గారు, B R S party working president K T R గారు ఘన స్వాగతం పలికారు. వివిధ హోదాలో ఉన్న నాయకులు ఘన స్వాగతం పలికారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కేసీఆర్ గారి ఆరోగ్య పరిస్థితిని తెలుసుకొని వారి యొక్క ఆపరేషన్ అయిన విధానాన్ని తెలుసుకొని వారిని పరామర్శించడం జరిగింది. కార్యక్రమంలో ఎంపీ సంతోష్ కుమార్ గారు, వైఎస్ఆర్ అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అదేవిధంగా కేసీఆర్ గారి అభిమానులు కూడా పాల్గొన్నారు. Please subscribe my channel and share for more members and bell icon click చేయండి. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వైఎస్ఆర్ సిపి నాయకులు కూడా పాల్గొన్నారు కార్యక్రమంలో. బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు, పలువురు మాజీ మంత్రులు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు.